పంజాబ్ అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు మళ్ళీ ఓటమి పాలైపోయింది. అయితే ఇంకా ఈ ఓటమితో చెన్నై జట్టు అధికారికంగా ప్లే ఆఫ్ రేస్ నుంచి ఈ 2025 సీజన్లో తప్పుకుందనే చెప్పుకోవాలి. అయితే ఇక పంజాబ్ జట్టుకు మాత్రం ఇది చాలా అద్భుతమైన గెలుపు. ఒక మాటలో చెప్పాలి అంటే ఐపీఎల్ 2025 పాయింట్ల పట్టికలో పూర్తిగా పరిస్థితులు తారుమారు చేసే గేమ్ అని చెప్పాలి. ఎందుకని అంటే ఇప్పటి నుంచి కూడా ప్రతి మ్యాచ్ చాలా కఠినంగా ఉండబోతోంది అని మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం. అయితే ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్టయితే హైదరాబాద్ జట్టు, గుజరాత్ జట్టు తప్ప అన్ని జట్లు కూడా 10-10 మ్యాచ్లు ఆడేశారు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్కి దాదాపుగా ప్లే ఆఫ్ అవకాశాలు నిష్క్రమించినట్టే కాబట్టి ఆ జట్టును కాసేపు పక్కన పెడితే గుజరాత్ జట్టు ఇప్పుడు టాప్ 4 స్థానంలో ఉంది. 9 మ్యాచ్లు మాత్రమే ఆడి పక్కన ఉందన్నమాట. అయితే పంజాబ్, ముంబై, ఢిల్లీ, లక్నో ఈ 4 కూడా, అంటే ఆఖరికి బెంగళూరు కూడా, బెంగళూరు ఫస్ట్ స్థానంలో ఉంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తే పంజాబ్, ముంబై, ఢిల్లీ, లక్నో ఈ 4 జట్లు కూడా 10-10 మ్యాచ్లు ఆడేశారు. ఇక పంజాబ్ జట్టు గెలవడంతో అంతకు మునుపు పంజాబ్ జట్టు 5వ స్థానంలో ఉండగా ఏకంగా 2వ స్థానానికి ఎగబాకిందనమాట. దీంతో ముంబై ఇండియన్స్ 2వ స్థానంలో ఉన్నది కాస్త 3వ స్థానంలోకి, ఢిల్లీ 4వ స్థానంలో ఉన్నది కాస్త 5వ స్థానానికి పడిపోయింది. ఇక ఇప్పుడు పాయింట్ ఏంటి అంటే గుజరాత్ జట్టుకి ఇంకొక మ్యాచ్ మిగిలి ఉంది. సో 10 మ్యాచ్లు ఆడిన తర్వాత సమీకరణాలు ఎలా ఉంటాయనే దాన్ని బట్టి గుజరాత్ మళ్ళీ స్థాన మార్పిడి చేసుకుంటుంది. పైగా గుజరాత్ జట్టు గత కొన్ని రోజులుగా చాలా స్ట్రాంగ్గా ఆడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ గెలవాల్సిన మ్యాచ్ని అయితే వాళ్ళు గెలిచి తీరుతారు. దాంతో మళ్ళీ గుజరాత్ జట్టు 1, 2, 3 అంటే బెంగళూరు, పంజాబ్, ముంబై జట్ల మధ్య ఉన్న స్థానాన్ని లాక్కుంటుంది. ఇక ఢిల్లీ జట్టు కనుక భారీ తేడాతో గెలవకపోతే ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. మరీ ముఖ్యంగా ఢిల్లీ జట్టు కొద్దిగా భారీ తేడాతో గెలిస్తే తప్ప ప్లే ఆఫ్ ఆశలు పూర్తిగా వాళ్ళకి చన్నీళ్ళుగా మారిపోతాయి. అయితే ఇక మనం చూసినట్టయితే గురువారం నాటి మ్యాచ్లో ముంబై అలాగే రాజస్థాన్ జట్లు తలపడుతున్నాయి. ఈ మ్యాచ్లో రాజస్థాన్ గెలిచినా ఓడినా అది పక్కన పెట్టేయచ్చు, కానీ ముంబై జట్టు గెలుపు మీదే ప్లే ఆఫ్ నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి. ఎందుకనంటే భారీ తేడాతో గెలిస్తే అటు పంజాబ్ జట్టుకు కానీ ఇటు బెంగళూరు జట్టుకు కానీ చాలా పెద్ద ఎదురు దెబ్బ. లేదు ఇంకా రాజస్థాన్ జట్టు గెలిచిందంటే మాత్రం ముంబైకి ఇది కఠిన పరీక్షే. ఇక వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే లక్నోకి మాత్రం పంజాబ్ జట్టు గెలవడంతో ఒక్కసారిగా మూలుగుతున్న నక్క మీద తాటికాయ పట్టట్టు అయిపోయింది. రేపొద్దున్న ముంబై జట్టు గెలిస్తే మాత్రం ఇక లక్నో గుడ్ బై చెప్పాల్సిందే, ఇక గెలవకుండా. మరి ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thank you.